నిన్నగాక మొన్న హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు రైతు రుణమాఫీ చెయ్యి రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా సమ్మక్క సార్గమ్మ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా అక్కడి సూర్యుడి ఇక్కడ ఉదయించిన భూమి ఆకాశం తిరగబోద్దా తుఫానులు వచ్చినా భూకంపం వచ్చినా భూమి బద్దలైనా నేను మాట ఇస్తున్నా పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని